వృశ్చిక రాశి వారికి అక్టోబర్ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మీకు నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది పట్టబోతుంది. ఆ లక్ష్మీదేవి సాక్షాత్తు కోట్ల రూపాయలతో మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. అది చూసి మీరందరూ ఆనందంతో, సంతోషంతో మీరు అంటే ఆ తల్లిని చూస్తాము, దైవ దర్శనం మనకు అవ్వటం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదండి. అది ఎన్ని జన్మల పుణ్యం ఉంటే తప్ప అలా జరగదనమాట. అలా ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క అదృష్టము, ఈ యొక్క గొప్ప అదృష్టం దక్కిందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మీరు రెండు పెద్ద శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఆ తల్లి వస్తూ వస్తూ మీకు కోటి రూపాయల మూటతో పాటుగా రెండు పెద్ద శుభవార్తలను కూడా మోసుకొని వస్తుందన్నమాట. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృశ్చిక రాశి వారిని చూసినట్లయితే రాశి చక్రంలో వీరిది ఎనిమిదవ రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు, చాలా సైలెంట్ పర్సన్స్ అనమాట. వీరు ఎక్కువగా మాట్లాడేటటువంటి వ్యక్తులు కాదండి. చాలా తెలివిగా ఉండి వారు వారి పనుల్లో, వారి ధ్యాసలో, వారి లోకంలో, వారి ప్రపంచంలో వారు బ్రతుకుతూ ఉంటారనమాట. వారికి ఇక మిగిలిన ప్రపంచంతో పెద్దగా పని ఉండదు. ఎప్పుడూ కూడా కుటుంబం గురించి, వారి భవిష్యత్తు గురించి, ఎలా సంపాదించుకోవాలి, ఏం పని చెయ్యాలి, వారికి ప్రేమించే మనుషుల గురించి ఆలోచించటం, లే భార్యాభర్తలు ఒకరి గురించి ఒకరు ఆలోచించుకోవటము, ఇట్లా ఎక్కువగా జీవితానికి సంబంధించి వారి ఆలోచన విధానం అంతా చాలా పద్ధతిగా ఉంటుందన్నమాట. అంతేకాని ఎక్కువగా స్నేహితులని, సరదాలు, షికార్లు ఇలాంటివి కొంచెం ఇలాంటి వాటికి చాలా వరకు కూడా దూరంగా ఉంటారనమాట. దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు, దైవారాధన చేస్తూ ఉంటారు. అలా చేసే వృత్తి మీద విద్య విద్య అవ్వచ్చు, లేదా ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, తర్వాత ఇల్లు, కుటుంబము, ఇక అంతే. ఇక అంతకు మించి ఇక ఈ వృశ్చిక రాశి వారికి వేరే ప్రపంచం అయితే ఏది ఉండదని చెప్పుకోవచ్చు అనమాట. అలా బాగా కష్టపడేటటువంటి మనస్తత్వం ఈ వృశ్చిక రాశి వారిది. జీవితంలో వీరు చిన్న వయసు నుంచి కూడా కాస్త ఊహ తెలిసిన కాడి నుంచి వీరిని మనం చూసుకున్నట్లయితే అన్ని కష్టాలేనని చెప్పుకోవచ్చు అనమాట. ఎక్కువ శాతం కూడా వీరికి సుఖాల కష్టాల అని చెప్పి మనం తూకం వేసినట్లయితే కష్టాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. సుఖాలు ఏంటంటే అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. చుట్టాలు వచ్చి వెళ్ళిపోయినట్లుగా వెళ్ళిపోతూ ఉంటాయి. కాసేపు సరే పోనీలే మా లైఫ్లో ఈ హ్యాపీనెస్ ఉంది అని చెప్పి సంతోషించేలోపే మళ్ళీ వెంటనే నేనున్నానంటూ కష్టం వస్తుందన్నమాట. అలా చిన్న వయసు నుంచి కూడా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, అలాగే కుటుంబంలో కూడా ప్రేమాభిమానాలు దక్కకపోవటము, అంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా వీరికి పూర్తిగా అందాల్సినవి చాలా కూడా అందలేదని చెప్పుకోవచ్చు అనమాట. అలా వీరు చదవాలనుకున్న చదువును చదవలేకపోయారు. వీరు చెయ్యాలనుకున్న పని, ఇప్పుడు చేసే పని కూడా వీరు ఊహించుకున్నటువంటి పని కాదు. పరిస్థితులకు తగ్గట్లుగా వీరు బ్రతుకుతున్నారు. వీరి లైఫ్ అనేది పరిస్థితులకు తగ్గట్లుగా ఉంది. కానీ వీరు ఊహించుకున్న లైఫ్ అయితే మాత్రం వీరి ఈ వృశ్చిక రాశి వారికి ఎక్కడా కూడా లేదు. అయితే చివరికి దైవం ఇచ్చినటువంటి లైఫ్నే వీరు ప్రేమించటం మొదలుపెట్టారు. ఎందుకంటే ఇక చేసేది ఏమీ లేదు, మనకు దక్కందెటు దక్కలేదు, కనీసం దక్కిందాన్నైనా సరే నరకం చేసుకోవటం ఎందుకని చెప్పేసేసి బాధపడ్డన్నాళ్ళు పడ్డారు పడ్డారు కానీ ఇక చివరికి ఏంటంటే ఉన్న లైఫ్తో వాళ్ళు అడ్జస్ట్ అయిపోయి అందులోనే సుఖాలు సంతోషాలు వెతుక్కోవటం అనేది మొదలుపెట్టారనమాట. అలా వీరి యొక్క జీవిత భాగస్వామి దగ్గర నుంచి వీరి యొక్క డబ్బు విషయం కాడి నుంచి, అలా వీరి యొక్క విద్య అవ్వచ్చు, అంటే చదువు విషయంలో కావచ్చు, చేసే వ్యాపారం అవ్వచ్చు, చేసే ఉద్యోగం అవ్వచ్చు, ఇట్లా ప్రతిదీ కూడా వీరు అనుకున్నది ఒకటి, ఇక్కడ వీరికి జరుగుతుంది ఒకటి అనమాట. అలా యొక్క వీరి యొక్క జీవితం అనేది చాలా వరకు కూడా ఇలా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఇది చూసే ముందల ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలాగే మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేపించినా, విద్య, ఉద్యోగం, సంతానం లేకపోవటము, ఇలా మీకు ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారు మీ యొక్క సమస్యను బట్టి చేసే ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది ఉంది అని అనుకుంటే గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేస్తే ఆ యొక్క సమస్య నుంచి తేలికగా బయటపడవచ్చు. ఇలా ఈ వృశ్చిక రాశి వారిని చూసినట్లయితే మనకు చాలా వరకు కూడా ఎక్కువగా కష్టాలే చూశారని చెప్పుకోవచ్చు అనమాట. అయితే వీరు జీవితంలో చిన్న వయసు నుంచి కూడా పడ్డ కష్టాలకు, వాళ్ళు ఆర్థిక పరమైనటువంటి ఉండి లేక పడినటువంటి సమస్యలు కావచ్చు, బాధలు కావచ్చు, అలాగే అప్పుల సమస్యలతో కూడా ఈ వృశ్చిక రాశి వారు గట్టిగానే బాధపడుతున్నారనమాట. ఇలాగా చాలా వరకు కూడా వీరు పడ్డటువంటి కష్టాలకు, వీరు చేసిన పూజలకు, అలాగే ఎదుటివారిని ఎంత కష్టాల్లో ఉన్నా కూడా ఎదుటివారిని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలి అనేటటువంటి మనస్తత్వం లేనందుకు దైవం వీరిని అనుగ్రహించిందనమాట. అంటే దైవం యొక్క పూర్తి సంపూర్ణ అనుగ్రహం అనేది ఈ వృశ్చిక రాశి వారికి దక్కిందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే మంచి గెలవటానికి కొంచెం సమయం పడుతుందండి. చెడు ఏంటంటే వెంటనే అది గెలిచినట్లుగా అనిపిస్తుంది, కానీ చివరికి అది ఓడిపోతుంది. కానీ మంచి ఎప్పుడు అలా కాదు. మంచి మొదట్లో ఓడిపోయినట్లుగా ఉంటుంది, చాలా కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. మనం గమనిస్తే చూడండి, మంచి వాళ్ళకే కష్టాలు ఎక్కువగా ఉంటాయి. అసలు మనసే లేని మనుషులు, ఏది పట్టించుకోనోళ్ళు హ్యాపీగా బతికేస్తూ ఉంటారు. అలా చాలా వరకు కూడా సమాజంలో ఇలాగే జరుగుతూ ఉంటుందన్నమాట. కానీ చివరికి అది మనకు కనిపించేది ఒకటే, ఒక సైడ్ నుంచే మనం చూస్తాము. నాణ్యానికి ఒక సైడే మనం చూస్తున్నాము. నాణ్యానికి రెండో సైడ్ కనుక మనం చూసినట్లయితే చెడు గెలిచింది అని ముందుగా మనకు కనిపిస్తుంది, కానీ చివరికి ఆ చెడు అనేది ఓడిపోతుంది. అలాగే మంచి ఓడిపోయినట్లుగా మనకు కనిపిస్తుంది, కానీ చివరికి మంచే గెలుస్తుందన్నమాట. కాకపోతే కాస్త ఓపిక, సహనము, ఓర్పు ఇలాంటివన్నీ కూడా మనిషికి కావాలి. ఏదైనా సరే తొందర మీదగా మనం ఒక నిర్ణయానికి రాకూడదనమాట. అందుకే అంటారు, కళ్ళతో చూసేవన్నీ నిజాలు కాదు, చెవులతో వినేవన్నీ కూడా నిజాలు కాదు. ఏదైనా సరే ఇక్కడ అక్కడ జరిగింది ఒకటైతే ఇక్కడ మనకి కనిపించింది, మనం వినేది, మనం ఊహించుకునేదంతా కూడా వేరుగా ఉంటుందన్నమాట. అలాగా మంచి అనేది ఎప్పటికైనా సరే చివరకు విజయాన్ని సాధిస్తుంది. కష్టాలు మాత్రం గట్టిగా వస్తాయండి మంచి మనుషులకి. అలాగే మంచి మీరు మంచి వాళ్ళు కాబట్టి వృశ్చిక రాశి వారు వారికి చిన్నప్పటి నుంచి కూడా మీరు చాలా కష్టాలు పడ్డారు. దైవం ఏంటంటే మీకు రకరకాల పరీక్షలు పెట్టింది. ఎందులో ఇందులో పాస్ అవుతారా, తప్పుతారా, ఇంకా పెడితే తప్పుతారా, పాస్ అవుతారా అని చెప్పేసేసి చాలా రకాలైనటువంటి పరీక్షలు పెట్టింది. ఆ పరీక్షల్లో ఏంటంటే గెలవటం ఏంటంటే ఎన్ని బాధలు ఉన్నా కూడా దైవాన్ని తిట్టకుండా ఉండటం గెలవటము. ఎన్ని బాధలు పడుతున్నా కూడా, అంటే డబ్బు ఉన్నా లేకపోయినా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండటం గెలవటము. ఇలా ఉన్నా లేకపోయినా పస్తులు పడుకోవటం గెలవటము. దీన్ని గెలుపు అంటారనమాట. కానీ అంటే దైవం చే పెట్టేటటువంటి పరీక్షల్లో గెలుపు ఓటములు అనేవి ఇలా ఉంటాయి. కానీ ఓటమి అంటే ఎలా ఉంటుందో తెలుసా దైవం దృష్టిలో? దైవాన్ని నిందించటము. అంటే బాధలు తట్టుకోలేక దైవాన్ని కొంతమంది నిందిస్తూ ఉంటారు. అసలు నువ్వు ఉన్నావా, ఎందుకు ఇట్లా ఏడిపిస్తున్నావా, అది ఇదని చెప్పేసేసి బాధతో అనుకోవటం వేరండి, అది వేరే విషయం. కానీ కొంతమంది అసలు దైవాన్ని నమ్మరు, దైవాన్ని లెక్క చేయరు అనమాట. అలాగ దైవాన్ని నిందించటము, వారి యొక్క బాధలు పక్కన వాళ్ళకు కూడా రావాలని చూడటము, ఎప్పుడు నలుగురు మీద పడి ఆడవటము, ఎప్పుడు కూడా చాడీలు చెప్పటము, అబద్ధాలు చెప్పటము, నీతి నియమాలను తప్పటము, ఇలాంటివి ఏంటంటే ఆ దైవం పెట్టినటువంటి పరీక్షల్లో ఓడిపోయినట్లు అనమాట. అలా ఓడిపోయిన వాళ్ళకి జీవితంలో ఎప్పటికీ ఇక వారి చివరి శ్వాస వరకు కూడా వారికి నరకమే మిగులుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఎన్ని కష్టాలు పెట్టినా దైవం రకరకాల పరీక్షలు పెడుతూ ఉంటా ఉంటారండి. మనం గెలుస్తామా ఓడిపోతామా అని చెప్పేసేసి. కానీ మనం గెలవాలి. గెలవటం అంటే నీతి నిజాయితీలతో కూడుకొని ఉండటము, అబద్ధం అనేది ఆడకుండా ఉండటము, ఎవ్వరిని ఇబ్బంది పెట్టకుండా ఉండటం, దైవాన్ని నిందించకుండా ఉండటం, ఇవి గెలుపు అన్నమాట. కాబట్టి దైవం పెట్టినటువంటి ఆ యొక్క పరీక్షల్లో వృశ్చిక రాశి వారు సంపూర్ణంగా పాస్ అయ్యారనమాట. వందకు వంద మార్కులు మీకు వచ్చాయని చెప్పుకోవచ్చు అనమాట. గత జన్మ తాలూకా ఏదో కర్మల వల్ల, మీ పెద్దవాళ్ళు ఏదైనా తెలిసి తెలియ చేసిన పాపాల వల్ల, శాపాల వల్ల ఏదన్నా కానివ్వండి, కాస్తో కూస్తో ఇబ్బందులు అయితే పడ్డారనమాట. పడ్డారు, ఇక మీకు అంతటితో అయిపోతుంది. కానీ ఇప్పటి నుంచి మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. మీ నోటితో మీరు ఎవరిని పన్నెత్తి మాట అనొద్దు.
బాగా ఓర్పు వహించండి. మీ ప్రమేయం లేకుండా, మీ సంబంధం లేకుండా మిమ్మల్ని తిట్టినా సరే ఎవరైనా మీరు ఏం తిరిగి వాళ్ళని ఏమీ అనొద్దు, దూషించవద్దు, మాట్లాడొద్దు. అలా మాట్లాడితే దైవానికి మీ మీద కోపం వస్తుందన్నమాట. మీకు చేతనైన సహాయం ఎవరికైనా చేస్తూ ఉండండి. ఎవరికైనా ఆపదలో ఉన్న వాళ్ళకి మీకు దగ్గర పది రూపాయలు ఉంటే ఒక్క రూపాయి ఇవ్వండి వాళ్ళకి. ఇలాంటి వాటి వల్ల మీకేంటంటే పుణ్యం అనేది పెరుగుతుందన్నమాట. మీరు తెలిసి తెలియక చేసిన ఏదన్నా పాపాలు ఉంటే తొలగిపోతాయి. ఇంట్లో కూడా ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి ముందల ఆవు నేతితో దీపం వెలిగించండి. ఆవు నేతితో దీపం వెలిగించేసి అందులో ఒక ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి యాలుక్కాయని వేయండి. అలా వేయటం వలన మీకు ధనాకర్షణ అనేది బాగా పెరుగుతుంది. ఇలా ప్రతి శుక్రవారం కూడా, ఒకవేళ ప్రతి శుక్రవారం మాకు కుదరలేదు అని అనుకుంటే మీకు అవకాశం కుదిరినప్పుడల్లా శుక్రవారాలు ఇలా చేస్తూ ఉండండి. అలా చేయటం వలన మీకు విపరీతంగా కలిసి వస్తుంది. ఆ తల్లి ముందర ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. అన్ని ప్రసాదాల కన్నా, నైవేద్యం కన్నా కూడా బెల్లం అనేది బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి మీకు చేయగలిగే శక్తి ఉంటే ఇంకా మీరు ఏవైనా నై నైవేద్యాలు చేయొచ్చు. లేదా మాకేమి చేసే శక్తి లేదనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టేసేసైనా సరే ఆవు నేతితో దీపం వెలిగించి ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి ఒక యాలుక్కాయని అందులో వేయటం వలన లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు ఉంటుందన్నమాట. ఆ తల్లి మీ ఇంటి లోపలకు వెతుక్కుంటూ మరీ వస్తుందన్నమాట. అలా ఇన్నాళ్ళ నుంచి మీరు పడ్డ కష్టాలకు మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇప్పటి నుంచి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ మీద పడింది. మీకు ఇప్పటి నుంచి చేసే పనిలో మంచిగా కలిసి కలిసి రావటము, రూపాయి వస్తుంది అనుకున్న కాడ నాలుగు రూపాయలు రావటము, మీకేదైనా బంగారం కానీ లేదా ఆస్తుల రూపంలో ఏదన్నా ఉంటే వాటికి మంచిగా రేట్లు పెరగటము, అంటే లక్ష రూపాయలు ఉందని ఉంది అని అనుకున్న దగ్గర రెండు లక్షలు అవ్వటము, రెండు అనుకున్న కాడ నాలుగు అవ్వటము, ఈ ఇలా ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలగటము, బంగారము, భూములు, స్థలాలు కొనుగోలు చేసుకునే అవకాశం అనేది రావటము, సొంతిల్లు లేని వాళ్ళు సొంతిల్లు కట్టుకోవటం అవ్వచ్చు, ఇలా మీకు ఉన్నటువంటి అప్పులు ఏదన్నా ఉంటే తీరిపోవటం, ఇట్లా మీకు అన్ని రకాలుగా ఇప్పటి నుంచి బాగా కలిసి వస్తుంది. మీరు చేసే వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా మంచి సక్సెస్ను పొందుతారనమాట. ఉద్యోగాలు చేసేవారికి మంచిగా ప్రమోషన్స్ వస్తాయి. అలాగే మీరు చేసే వ్యాపారం అనేది ఇన్నాళ్ళ నుంచి కాస్తంత డల్గా ఉంది. ఇప్పటి నుంచి మీకు వ్యాపారంలో కూడా బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మీరు మీరు పడాల్సినటువంటి కష్టం కన్నా ఇంకాస్త గట్టిగా కష్టపడాలన్నమాట. కష్టే ఫలి అంటారు. అంటే ఇలా కూర్చొని మాకు రావాలి అని అంటే ఎవ్వరికి కూడా రావండి, కష్టపడితేనే వస్తాయి అన్నమాట ఏ మనిషికైనా సరే. ఆ కష్టం కూడా ఎలా పడాలి అని అంటే మీరు చేసేదానికన్నా కూడా ఇంకొంచెం తెలివిగా ఆలోచించగలగటం. అంటే ఒక వ్యాపారం ఉంది, ఆ వ్యాపారంలో కొంచెం లాభాల సంఖ్య అనేది తగ్గిపోయింది, సరిగ్గా లాభాలు రావటంలా, జనాకర్షణ బాగోటంలా, ధనాకర్షణ సరిగ్గా లేదు అని అనుకున్నప్పుడు దానికి ఇంకా ఏమేం చిన్న చిన్న టెక్నిక్స్ అనేవి యాడ్ చేస్తే జనం వస్తారు, ఏం చెయ్యాలి అంటే ఇప్పుడు ఈ పరిస్థితులకు తగ్గట్లుగా, ఈ రోజులకు తగ్గట్లుగా కొంచెం మీరు కూడా అట్లా ఆలోచించాలన్నమాట. అలా ఆలోచించి మార్పులు చేర్పులు చేసినప్పుడు ఏంటంటే జనం యొక్క ఆకర్షణ అనేది మీ యొక్క వ్యాపారాల మీద ఉండి అలా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలా కాకుండా ఏదో చేసాం చేసామంటే చేసాము, కష్టపడుతున్నామంటే పెడత పడుతున్నాము అని చెప్పేసి ఎప్పుడు కూడా అలా అనుకోకూడదండి. మనము రోజులకు తగ్గట్లుగా మన యొక్క మైండ్ సెట్ని ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలన్నమాట. కొత్తదనాన్ని మనం కూడా అలవర్చుకోవాలి. న నలుగురు దగ్గర అసలు వాళ్ళు ఏం చేస్తే వాళ్ళ వాళ్ళకు బాగా అంటే బాగా బిజినెస్లో కలిసి వస్తుంది, మేమేం చేయటల్లా అంటే అక్కడ ఉంటుంది ఏంటి, ఇక్కడ లేనిదేంటి అని చెప్పేసి కొన్ని కొన్ని ఇలాంటి మార్పులు చేర్పులు నేర్చుకోవాలన్నమాట. అలాగే మాట తీరులో కూడా మంచి ఆకర్షణను పెంచుకోవాలి. అతిగా ఆవేశపడటం, అతిగా కోపడటము, చిరాకు పడటము ఇలాంటివి చేయకూడదనమాట. ఒక రూపాయి అటు ఇటుగానైనా సరే బిజినెస్లో మంచి ఆకర్షించే విధంగా చేసుకోగలిగినప్పుడు దానికి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడు ఒకటే రూట్లో మొద్దుగా వెళితే అక్కడ మళ్ళీ డల్ అయిపోతుందన్నమాట. అలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ అది మీరు చేసే వ్యాపారాన్ని బట్టి అక్కడ దానికి సంబంధించినటువంటి మెలకువలు చాలా వరకు కూడా మీకు ఉంటాయి అన్నమాట. వాటిని మీరు ఫాలో అయితే మీకు వ్యాపారంలో మంచిగా కలిసి వస్తుంది. అలాగే ఉద్యోగాలు చేసే వాళ్ళైనా సరే మీరు చేసే ఉద్యోగాన్ని కష్టం అని అనుకోవద్దు. కష్టం అని అనుకుంటే ఒక్క పూట కూడా చేయలేమండి. ప్రతి క్షణం కూడా చాలా భారంగా ఉంటుంది. ఇష్టంగా చేయాలన్నమాట. ఎందుకంటే చేసేది ఉద్యోగం మన కోసం, మన కుటుంబం కోసం, మనం డబ్బు సంపాదించుకొని ఒక స్థాయిలోకి రావటం కోసం, లే ఇంకా ఆ ఉద్యోగం నుంచి మంచిగా ప్రమోషన్స్ అంటే బాగా చేశారనుకోండి, పైనుంచి ఆఫీసర్స్ ఏంటంటే మంచిగా ప్రమోషన్స్ ఇవ్వటము, మంచిగా మీకు శాలరీస్ పెంచడం అవ్వచ్చు. ఇలా దాని ద్వారా ఇంకా డెవలప్ చేసుకునే మార్గాలను మీరు తెలుసుకోవాలన్నమాట. అలాగా ఉన్న పనిని ఎప్పుడూ కూడా మనం బాధలాగా ఫీల్ అవ్వకూడదు. అదొక వరంలాగా మనం ఫీల్ అవ్వాలన్నమాట. అదొక అదృష్టంలాగా మనం ఫీల్ అవ్వాలి. అలా చేసినప్పుడు మీకు ఇంకా మంచిగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి పనిని కూడా ఏ మనిషి అయినా సరే పనిని ఇష్టంగా చేయాలి, కానీ కష్టంగా చేయకూడదు. కష్టంగా చేసినప్పుడు అది చాలా భారంగా, బరువుగా ఉంటుందన్నమాట. కానీ ఇష్టంగా చేసినప్పుడు చాలా సంతోషంగా దానికి పూర్తి న్యాయం మనం చేయగలుగుతాము. మనం పూర్తి న్యాయం దానికి చేసినప్పుడు మనం చేసిన దానికి ఖచ్చితంగా భగవంతుడు చేయాల్సింది మనకు భగవంతుడు ఇవ్వాల్సింది ఇస్తాడనమాట. అలా వృశ్చిక రాశి వారిలో ఈ చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోండి. ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం అయితే మీకు ఉందండి. ఇప్పటి నుంచి చూడండి, మీకు మంచిగా కలిసి వస్తుంది. మంచిగా మీకు సక్సెస్ అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. మనం చెప్పినట్లుగా ఈ చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించండి. అలాగే మీరేంటంటే విద్యార్థులు ఈ వృశ్చిక రాశిలో ఉన్నవారు కూడా బాగా కష్టపడాలి. మీరేంటంటే వేరే ఫ్రెండ్స్ అని వాళ్ళ ఆలోచనలు వీళ్ళ ఆలోచనలు పెట్టుకోకుండా చక్కగా క్లాసులో టీచర్ పాఠం చెప్తున్నప్పుడు చక్కగా శ్రద్ధగా వినటము, తెలియకపోతే ఏదన్నా అడగటము, మీరు చక్ చక్కగా చదువు మీద పూర్తి శ్రద్ధ అనేది ఉంచుకోవాలి. తల్లిదండ్రుల మాట యొక్క మాటలు వినాలి. మీ తల్లిదండ్రులు మీకోసం ఎంతగానో కష్టపడుతున్నారు కాబట్టి మీకు చక్కగా మంచిగా చదువుకొని వాళ్ళు అనుకున్నట్లుగా గొప్ప గొప్ప స్థాయిల్లో మంచి ఉద్యోగాలు తెచ్చుకొని మీరు నిలబడాలన్నమాట. అప్పుడు మీ తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు. అలాగే మీకు కూడా గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అంతేకాని ఎక్కువగా కాసేపు కూసేపు ఆడుకున్నా కూడా ఎక్కువసేపు టీవీల ముందర కూర్చోవటము, ఎక్కువగా ఫోన్లు చూస్తాము, తల్లిదండ్రుల మాటలు లెక్క చేయకుండా ఉండటము, ఇలాంటివి చేయకూడదనమాట. ఎందుకంటే తల్లిదండ్రులు మీకోసం చాలా కష్టపడతారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో మీరు కూడా వాళ్ళని అంతే ప్రేమించాలి, అంతే గౌరవించాలన్నమాట. కాబట్టి విద్యార్థులు మీరు శ్రద్ధగా చదువుకోండి. మీరు మంచి ఫస్ట్ మార్కుల్లో పాస్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. మిమ్మల్ని అందరూ పొగుడుతారు. మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని చూసి గర్వపడతారు. మంచిగా మీరు డబ్బులు సంపాదించుకొని హ్యాపీగా ఉండొచ్చు అనమాట. కాబట్టి వృశ్చిక రాశి విద్యార్థులు కూడా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. ఇక మీరు వినేటటువంటి రెండు పెద్ద శుభవార్తలు ఏంటి అంటే, ఈ వృశ్చిక రాశి వారిలో కొంతమంది ఏంటంటే వివాహం కోసం చాలా ఎదురు చూస్తున్నారండి. వారికి బాగా వివాహం చేసుకోవాలని ఉన్నా కూడా ఎందుకో ఆలస్యం అవుతుందన్నమాట. అది కొన్ని జాతకాలు కలవకపోవటం వల్ల కావచ్చు, లేకపోతే అవతల వాళ్ళు సరిగా దొరకకపోవచ్చు, ఇట్లా ఏదన్నా కానివ్వండి, లేదా ప్రేమించిన వారి దగ్గర నుంచి కొంచెం ఏదన్నా అడ్డంకులు కలగటం కావచ్చు. ఇలాంటి వాటి వల్ల ఈ వృశ్చిక రాశి వారికి వివాహం అనేది ఆలస్యం అవ్వటం వల్ల వీరు ఎదురు చూస్తున్నారనమాట. కాబట్టి మీరు ఎదురు చూసేటటువంటి శుభగడియలు మీకు వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వారికి మంచి సంబంధాలతో, అంటే మీరు ఊహించని సంబంధాలు చక్కగా మంచిగా మీకు కుదిరి వారితో వివాహం అనేది జరిగి మీరు జీవితాంతం కూడా సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే దేవుడు కొన్ని కొన్ని ఆలస్యం చేస్తాడండి. దాని వెనక ఒక అద్భుతమైనటువంటి అదృష్టం కూడా ఉంటుంది. కొన్నిటిని దూరం చేస్తున్నాడు అని అంటే అవి దూరం అయిపోవటమే మంచిది. ఎందుకు తీసేశాడో ప్రతీదీ కూడా మనకు మంచికే అని అనుకోవాలన్నమాట. మనకి సెట్ కావు అని అనుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు దేవుడు తీసేస్తాడు. మనం బలవంతంగా వాటిని పట్టుకోవాలని చెప్పినా కూడా వద్దు, ఇది నువ్వు పట్టుకుంటే నువ్వు చాలా ఇబ్బంది పడతావు, నీ జీవితంలో ఇది ఉండకూడదని చెప్పి తీసేస్తాడనమాట. అలా వృశ్చిక రాశి వారికి కూడా కొన్ కొన్ని నచ్చిన సంబంధాలు దొరకకపోవచ్చు, కానీ మీకు మీ జీవితంలోకి వచ్చే వాళ్ళు మిమ్మల్ని పూర్తిగా ప్రేమించే వ్యక్తులు దొరుకుతారు. వాళ్ళతో మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్. వివాహం అనేది మీకు చక్కగా త్వరలోనే జరుగుతుంది. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటంటే, మీకు డబ్బు పరంగా అంటే మీకేంటంటే కొంచెం రావాల్సిన కాడ డబ్బు అనేది ఆగిపోయిందనమాట. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఒక వ్యాపారం మొదలు పెట్టుకోవటం అవ్వచ్చు, లేకపోతే ఎవరికైనా మీరు అప్పుగా ఇచ్చి ఉండవచ్చు, వాళ్ళు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఇట్లా మీరేంటంటే కొన్నాళ్ళ నుంచి కొంచెం డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఒక విషయంగా. ఆ డబ్బు అనేది ఖచ్చితంగా మీ చేతికి అందుతుంది. ఎందుకంటే మీరు కష్టపడ్డ సొమ్ము, ఎవరినైనా అన్యాయం చేసి చేసిన సొమ్ము కాదు. కాబట్టి మీ కష్టం మీ కాస్త అటు ఇటుగా ఆలస్యమైనప్పటికీ కూడా మీ డబ్బు అనేది మీకు తప్పకుండా చేతికి అందుతుంది. దాని గురించి మీరు భయపడాల్సిన బాధపడాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. అది కూడా మీకు అతి త్వరలోనే జరుగుతుంది. ఈ రెండు గుడ్ న్యూస్లు అయితే మీరు ఖచ్చితంగా వింటారనమాట. ఇక అక్టోబర్ తొమ్మిదవ తారీఖు అంటే గురువారం రోజున మీరేంటంటే గురువారం బాగా బిజీగా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. గురువారం రోజున చక్కగా మీ ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకొని, గురువారం అన్నా కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి మీరు గురువారం కూడా లక్ష్మీదేవి ముందల మీకు కుదిరితే అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు కలిసి ఉన్నటువంటి పటానికి చక్కగా గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసేసి చక్కగా మీరు దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని పూజించుకోండి. అలా గురువారం అన్నా కూడా తల్లికి ఇష్టం కాబట్టి అలా కూడా మీకు ఏదైనా మొండి సమస్యలు ఉన్నా ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. గురువారం బిజీగా ఉంటారు. గురువారం మీకు డబ్బు చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది. కాకపోతే వచ్చిన డబ్బు కొంచెం వెంటనే ఖర్చు అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. దాని గురించి మీరు పెద్దగా కంగారు పడద్దు. ఒక్కొక్కసారి అనుకోని ఖర్చులు అనేవి ఎదురవుతాయి. అవన్నీ కూడా మళ్ళీ ఎలా వెళ్ళినాయో అలాగే అయితే వస్తాయండి. ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. ఇక అక్టోబర్ పదవ తారీఖు అంటే శుక్రవారం రోజున ఏంటంటే శుక్రవారం రోజున మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉంటుందన్నమాట. తప్పకుండా ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకొని ఇంట్లో ఆ తల్లి ముందల ఆవు నేతితో దీపం వెలిగించండి. ఆ రోజున మీరు నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించవద్దు. ఆ రోజున మీరు మీ ఇంటికి ఉప్పు ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చుకోండి. ఆ రోజున ఉప్పులు కానీ పెరుగు పసుపు ఇలాంటివి ఎవరికి కూడా మీరు చేబదులుగా ఇవ్వవద్దు. ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వటం కానీ ఎవరికన్నా అంటే ఇవ్వటం కానీ ఇలాంటివి చేయవద్దు అనమాట. ఈ శుక్రవారం రోజు మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. శుక్రవారం చాలా జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా ఆ తల్లి ముందల ఆవు నేతితో దీపం వెలిగించండి, మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ శుక్రవారం కూడా మీరు చేసే బిజినెస్లో నాలుగు రకాలుగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు చేసే వ్యాపార స్థలంలో కూడా చక్కగా దీపారాధన చేసుకోండి, మీకు బాగా కలిసి వస్తుంది. శుక్రవారం కూడా మీరు ఫుల్ బిజీగా ఉంటారు, ఎందుకంటే అట్లా కలిసి వస్తుందన్నమాట. మీ కష్టానికి తగినటువంటి రూపాయి అంటే రూపాయి కాడ రెండు రూపాయలు వచ్చే అవకాశం అయితే మీకు తప్పకుండా ఉంటుందన్నమాట. అలా చాలా వరకు కూడా శుక్రవారం కూడా ఇలా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక అక్టోబర్ పదకొండు అంటే శనివారం రోజున కూడా మీరు అంటే మధ్యాహ్నం వరకు కాస్త బిజీగా ఉంటారు. మధ్యాహ్నం నుంచి కాస్త విశ్రాంతిగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. శనివారం రోజున మీరు ఏదైనా దూర ప్రయాణాలు చేసే అవకాశం అయితే గట్టిగా కనిపిస్తుందండి. మీరు చేసే పనిలో కూడా మీకు వెళ్ళిన పని కూడా మంచిగా పూర్తవుతుంది. దానివల్ల మీకు ఒక రూపాయి లాభం కూడా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. చేసిన కష్టం అనేది ఎప్పుడు కూడా వృధా అవ్వదు. శనివారం రోజున కాస్త విశ్రాంతి తీసుకుంటారు. మీరు ఏంటంటే కుటుంబ సభ్యులు కూడా టైం అనేది కొంచెం కేటాయించాలి. మీ ఆరోగ్యం మీద కూడా మీరు దృష్టి అనేది ఉంచుకోవాలన్నమాట. ఇక ఆదివారము మరుసటి రోజు అంటే అక్టోబర్ పన్నెండవ తారీఖు ఆదివారం ఏంటంటే మీరు ఆ రోజు దాదాపుగా నైంటీ పర్సెంట్ ఇంట్లో ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే రెస్ట్ తీసుకుంటారు. మరి ఇన్ని రోజులు కష్టపడినప్పుడు ఖచ్చితంగా మనిషికి వారానికి ఒక ఒక్క రోజైనా సరే రెస్ట్ అనేది కావాలి. రెస్ట్ లేకపోతే మళ్ళీ తర్వాత వారం రోజులు మనం కష్టపడలేమన్నమాట. కాబట్టి మనిషికి శరీరానికి తప్పకుండా విశ్రాంతి, నిద్ర, కుటుంబ సభ్యులతో గడపటము, కుటుంబ సభ్యులతో ప్రేమగా మాట్లాడటము, అంటే ఒక భార్యను చూసినప్పుడు, భర్తను చూసినప్పుడు, పిల్లలను చూసుకున్నప్పుడు, వాళ్ళతో సమయం కేటాయిస్తున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. మన కష్టాలన్నీ కూడా మర్చిపోగలుగుతామన్నమాట. ఆ దేవుడు మన జీవితంలోకి పంపించిన మనుషులను తప్పకుండా మనం ప్రేమించాలండి. అలాగే మీకు ఆ రోజున కూడా ఏంటంటే కాస్త కూస్తూ ధనమైతే చేతికి అందుతుంది. ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకొని చక్కగా ఫ్యామిలీ మెంబర్స్తో తినే అవకాశం అనేది ఉంటుంది. మీరు నాన్ వెజ్ని కూడా చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. కాబట్టి ఆ రోజు చికెనో, మటన్, ఫిష్ ఇలా ఏదో ఒకటి మీకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని తినేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. తర్వాత మీరు కాసేపు ఒక గంట రెండు గంటలు ప్రశాంతంగా నిద్రపోతారు. మీకు నిద్ర కూడా తప్పనిసరి. ఈ మధ్య మీరు సరిగ్గా నిద్రపోవటంలో నిద్ర కూడా మీకు పడతలేదనమాట. కానీ కాస్తంత మీ మానసిక ఒత్తిడిని, ఈ స్ట్రెస్ని ఇలాంటి వాటిని పక్కన పెట్టేసేసి ప్రశాంతంగా గడపండి, ప్రశాంతంగా నిద్రపోండి. ప్రశాంతంగా నిద్రపోతే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు చాలా వరకు కూడా తగ్గిపోతాయి. మీ మైండ్ కొత్త ఆలోచనలు చేయటానికి దానికి శక్తి అనేది అందుతుంది. చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా ఆచరించండి. ఇలా ఈ వృశ్చిక రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో జరిగేదైతే ఇదనమాట. మీరు మీలో కొంతమంది మేము చాలా పేదరికంతో ఇబ్బంది పడుతున్నాము అని అనుకున్న వారు కూడా మీరు బాధపడొద్దు. తప్పకుండా మనం చెప్పినట్లుగా చేయండి, మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మనం చెప్పిన ప్రతి మాట కూడా మీ జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి మీరు జీవితంలో ఉన్నత స్థాయికి అయితే ఖచ్చితంగా ఎదుగుతారు. అలాగే ఉన్నవారు కూడా మీరు ఇంకా మంచిగా సంపాదించుకునే అవకాశము, అలాంటి దారులు మీకు చక్కగా కలుస్తాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఈ వృశ్చిక రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో జరిగేదైతే ఇదండి. మీరు వినే గుడ్ న్యూస్లు ఏంటి, లక్ష్మీదేవి ఆ తల్లి మీ ఇంటి లోపలికి ఎలా అడుగు పెడుతుంది ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు అలాగే కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ కూడా మీరు క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. అలాగే లైక్ చేయటం వల్ల మరికొంతమంది వృశ్చిక రాశి మిత్రులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వృశ్చిక రాశి వారికి వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే కామెంటింగ్ చేయటం వలన ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు అష్టైశ్వర్యాలతో ఆయు ఆరోగ్యాలతో తొలతూగుతారు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.